బతుకు తెరువు. ఎలీషా అతడి ఎడ్లు, ఏమండి మీకు నిజం చెప్పండి, అతను తోలుతున్న ఎడ్లని ఎంత బాగా ప్రేమించుంటాడంటో, అతను మేపి అతని చేతులతో గడ్డి కోసి వేసిన ఆ ఎడ్లను ఇలా తోలుతున్న ఎలీషా ఏం చేశాడంటే ఆ రెండిట్లని ఎడ్ల మీద ఉన్నటువంటి కర్రని ఇరిచి ఆ రెండు ఎడ్లను బలిచ్చి ఆ రెండు ఎడ్లను విందుకి ఇచ్చేశాడు. ఇది అసలైన ప్రేమ అంటే. నిజంగా దేవుని ప్రేమించడం అంటే అది. నీ సమయాన్ని యేసయ్యకు బలి ఇవ్వాలి. నీ సమయాన్ని కూడా యేసయ్యకు బలి ఇవ్వడంతో సమానం. నీ నవ్వు యేసయ్యకి ఇవ్వాలి, నీ చూపు యేసయ్యకి ఇవ్వాలి, నీ ప్రేమ యేసయ్యకి ఇవ్వాలి. నీకు ఏదైతే ఎక్కువగా ప్రేమిస్తావో దానిని యేసయ్యకు ఇచ్చేయాలి. యేసుకు నీకు మధ్యలో ప్రాణ బంధము ఏది ఉండకూడదు. అర్థమైన వాళ్ళు హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. యేసుకి నీకు మధ్యలో ఏ ప్రేమ అయినా సరే యేసయ్య కంటే మరి ఎక్కువైన ప్రేమలు భూమి మీద యేసు నామములో తొక్కి పారదీయాలి. దేవునికి ఆటంకంగా ఏదైనా ప్రేమ నీకు అడ్డు వస్తుందా? నీ మనవడి ప్రేమ అడ్డు వస్తుందా? నీ కొడుకు ప్రేమ అడ్డు వస్తుందా? నీ కుమార్తె ప్రేమ అడ్డు వస్తుందా? గారంగా పెంచుకున్న నీ పిల్లల ప్రేమ అడ్డు వస్తున్నాయా? చీల్చివేసి యేసు ప్రేమను పరలోక రాజ్య దర్బారుకి నిలబడేటట్లుగా నీ ఇరవై నాలుగు గంటలు కనపరచే పనిలోనే ఉంటాయి. చరిత్ర ఏంటో తెలుసా? ఏలియా ఏడు అద్భుతాలు చేస్తే ఎలీషా డబల్ అద్భుతాలు చేశాడు. అదే రెండింతల అభిషేకం, రెండింతలు. ఇందాక చదివి వినిపించానా? రెండింతలు రెట్టింపు. ఇప్పుడు అయిపోయింది ప్రసంగం. ఇప్పుడు ఇంటికి మెట్లు దిగుతున్నప్పుడు నువ్వు ప్రియ నిజమైన నిజంగా యెహోవా దేవుడు ప్రవక్తగా నేను ప్రవచనం చెప్తున్నాను, నువ్వు మెట్లు దిగుతున్నప్పుడు రెట్టింపు ఘనతతో వెళ్ళబోతున్నావు ఇంటికి. నీ ఇంటికి వెళ్ళిన తర్వాత నీ ఇంటికి వెళ్ళిన తర్వాత రెట్టింపు ఘనత, రెట్టింపు ఆశీర్వాదాలు ఉవ్వెత్తున రాబోతున్నాయి, ఉవ్వెత్తున రాబోతున్నాయి, ఉవ్వెత్తున రాబోతున్నాయి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తారు. వీళ్ళరా మాట్లాడు.
సముద్రాలు అడ్డొచ్చాయి, అన్నిటినీ దాటుకుంటూ వెళ్ళిపోయే లక్షణము ఎలీషా. That is Elisha. Elisha అభిషేకం ఈ రోజు నీతో మాట్లాడుతున్నాయి. పరిశుద్ధాత్మ అభిషేకం ఏలియా ద్వారా జరగలేనిది ఎలీషా ద్వారా జరిగింపు చేశాడు. ఏంటో తెలుసా? డబుల్ ఆశీర్వాదం, డబుల్ ఆశీర్వాదం, డబుల్ ఆశీర్వాదం. నీ ఇంటిలో లక్ష ఉంటే నువ్వు లక్ష కోరుకుంటే రెండు లక్షలు వస్తాయి, రెండు లక్షలు కోరుకుంటే నాలుగు లక్షలు వస్తాయి, నాలుగు లక్షలు కోరుకుంటే ఎనిమిది లక్షలు వస్తాయి, ఎనిమిది లక్షలు కోరుకుంటే పదహారు లక్షలు వస్తాయి, పదహారు లక్షల తర్వాత ఇక నీ ఇష్టం. ఇది దేవుని ప్రవక్తగా చెప్తున్నాను. నువ్వు దరిద్రులుగా ఉండవు, దరిద్రత పోతుంది, దరిద్రత తరిమేసే అభిషేకము పొందుకో. యేసు నామములో దరిద్రము నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. అపవాది ఆత్మ నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. ప్రతి కీడు నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. నీ ఇంటికి కొత్త వ్యాపారాలు రాబోతున్నాయి, కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి, కొత్త కొత్తగా నీ ఇల్లు కొత్తగా కనబడుతుంది. కొత్తగా అన్ని కొత్తగానే చూస్తావు. క్రొత్త అభిషేకం, క్రొత్త ఉజ్జీవం, కొత్త బలం, కొత్త ఆరోగ్యం, కొత్త ధనం, కొత్తగా సంపూర్ణంగా నువ్వు అనుభవిస్తావు. ప్రార్థనలు ఏకీభవించండి, ప్రార్థనలు ఏకీభవించండి.
Hallelujah, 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 hallelujah,
చిరాకు పడకండి, ఇసుక ఇసుక చెందకండి. సైతాన్ ఆయుధాలు అవి. చివరిలో ఆడు మౌనంగా నిన్ను ఇసుకలో పెట్టేస్తాడు.
hallelujah.
వాడికి లోబడొద్దు. నీ శరీరం దేవుడికి ఇచ్చేయి. ఇప్పుడు స్ట్రగుల్ పడుకో. రెండింతలు నేను చెప్పాను కదా, వచ్చే బుధవారం ఒక స్పెషల్ అభిషేకం ఉంటుందని. రెట్టింపు ఘనత. నిన్ను చూసిన వారు ఆశ్చర్యపోయేటంత గొప్ప దానిని నిన్ను హెచ్చించబోతున్నాడు. నిన్ను చూసిన వారు ఆశ్చర్యపోయేటంతగా నిన్ను గొప్పవాడిగా హెచ్చించబోతున్నాడు నా యేసయ్య. ప్రవక్త ప్రవచనము నా యేసయ్య ఘనపరచునుగాక, ఘనపరచునుగాక. చెదిరిపోయిన వారు, వెళ్ళిపోయిన వారు, ఎవరైతే పాడైపోయారో, ఎవరైతే కూలిపోయారో, ఎవరైతే నీ చుట్టాలు నిన్ను వదిలేశారో, ఎవరైతే నీకు విరోధంగా మారారో, ఏ దేనిని బట్టి అయితే నువ్వు దుఃఖపడుతున్నావో, ఏదైతే నువ్వు కోల్పోయావో, ఆదరణ, ఆప్యాయత, అనురాగము, సమస్తము నీకు సంతోషంగా ఈ దినము రెట్టింపిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అయిన అతి మిక్కిలి వినయంతో నిన్ను వేడుకుంటున్నాం ప్రభువా. యేసయ్యానికి వందనాలు తండ్రి. సర్వాధికారి పరిశుద్ధుడు అయిన యేసయ్యానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా. నా తండ్రి బుధవారం తండ్రి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మొదటి నెల అయ్యా నాలుగవ బుధవారం తండ్రి, ఇదిగో ఇరవై నాలుగవ తేదీన ప్రభువా నిన్ను స్తుతించుటకు ఆరాధించుటకు ప్రభువా నీ స్వరము వినాలని ప్రభు వచ్చిన బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించేంత వరకు నువ్వు మాట్లాడిన విధానం కొరకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నా తండ్రి ఇదిగో బంధకములో పడి నిరీక్షణ గలవారులారా రెండంతలు మీకు మేలు చేస్తుందన్న ప్రభువా. అయ్యా నీ బిడ్డలు ఏ బంధకాల్లో పడి ఉండినప్పటికీ మీరు మేలు చేయండి ప్రభువా. నీ స్తోత్రాలు తండ్రి. అయ్యా ఒక యూదుని చెంగి పట్టుకుని పదిహేను మంది అన్యజనులు ఆయా భాషలు మాట్లాడేవారు, మేము కూడా వద్దుము, దేవుడు మీతో ఉన్నాడు అని వాక్యము మీ బిడ్డల ఎడల నెరవేర్చండి ప్రభా. ఒక్కొక్కరు నాయన పదిహేను ఇరవై మందిని ప్రభా నీ వైపుకు త్రిప్పడానికి సహాయం చేయండి ప్రభా. నా తండ్రి ఇదిగో ప్రభా ఏలియా అయ్యా ఇశ్రాయేలు వారు నీ నిబంధన త్రోసివేసి ఉన్నారు, నీ ప్రవక్తలను ఖడ్గముతో చంపి ఉన్నారు అని నాయన గుహలో నాయన దుప్పటి ముసుగు వేసుకుని పిరికివాడై భయముతో ప్రభా కృంగిపోయినప్పుడు ప్రభువా అయ్యా నా తండ్రి నీవు భీకరముగా ప్రత్యక్షమైనను ప్రభువా. అయ్యా అతడు భయపడిపోయినప్పుడు దేవా చల్లని మెల్లని స్వరముతో నువ్వు మాట్లాడవు ప్రభువా, మానవ స్వరముతో నువ్వు మాట్లాడి ప్రభువా అయ్యా ధైర్యపరిచి ప్రభువా నా తండ్రి ఇశ్రాయేలు నిబంధన నిలవబెట్టడానికి ప్రవక్తలను దృఢపరచడానికి అయ్యా నా తండ్రి నూతనమైన ప్రవక్తలను సిద్ధపరచడానికి ప్రభువా అయ్యా ఏలియాని బలపరిచినందుకు వందనాలు ప్రభువా. ఏలియా స్థానంలోనికి మళ్ళా ఎలీషాను రప్పించడానికి అయ్యా ఏలియాను ఒక సాధనముగా వాడుకున్నందుకు వందనాలు తండ్రి. నిజమే భయము వస్తే ప్రభా నిరీక్షణ నిరీక్షణ ఉండదు ప్రభా, నిస్పృహ నిరాశలోకి వెళ్ళిపోతారు, పిరికితనము వస్తే ప్రభా అయ్యా విశ్వాసమందు సడలిపోతారు ప్రభా. ఇదిగో తండ్రి అయ్యా ఎలాగ ఉంటారు అని ఏలియా జీవితం ద్వారా మీ బిడ్డలతో మీరు మాట్లాడినందుకు వందనాలు తండ్రి. అయ్యా ఏ ఒక్కరిలోని భయము తొలగించండి ప్రభువా, సాతాను పెడుతున్న ప్రతి భయము ఆందోళన తీసివేసి ప్రభువా నీ ధైర్యపు ఆత్మ ప్రతి బిడ్డకు దయచేసి నడిపించమని మా ప్రభుని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్య మనోహర సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ. ఇదిగో ఏలి ఎలీషా యొక్క తీర్మానములాగా, ఎలీషా యొక్క లక్ష్యముతో, ఎలీషాలాగా భయపడక, ఎలీషాలాగా గురి యొద్దకు సాగిపోయి ఎలీషా ఏలియాకి పైన ఉన్న అభిషేకము రెండింతలు ఎలీషా పొందుకున్నట్లుగా మీరు, మీ పిల్లలు, మీ కుటుంబ సమస్తము రెండింతలుగా పొందుకుని వెలుతురుగాక. రెండు రెట్లు ఆశీర్వాదం కలుగుతురుగాక.
ఒక తులం బంగారం ఉంటే అది రెండు తులాలు గాక. ఓ ఒక కొద్దిపాటి భయము తొలగిపోయి సంపూర్ణ ధైర్యం వచ్చును గాక. ఓ చర్మ వ్యాధులు బాగుపడును గాక. కీడులన్నీ తొలగిపోవును గాక. నీ కీడు మేలుగా మారును గాక. ఇదిగో నీ ఇంటి వాకిట్లో సంతోషం ఉండును గాక. ఓ నీ శరీరంలో సంతృప్తి ఉండును గాక. నీ అవయవాలను దురద వ్యాధి తొలగిపోవును గాక. ప్రతి ఇల్లు రక్తము కొత్తగా మారును గాక. ప్రతి హెచ్ఐవి వ్యాధి కలిగిన వారు స్వస్థపరచబడుదురు గాక. ప్రతి విధమైనటువంటి బీపీ నార్మల్ వచ్చును గాక. ప్రతి గుండె జబ్బు కలిగిన వారు బాగుపడుదురు గాక. బ్రెయిన్ క్యాన్సర్ ఉన్న వారు స్వస్థత పొందుకుందురు గాక. ఇప్పుడే కళ్ళు చీకట్లో ఉన్న వారు స్వస్థత పొందుకుందురు గాక. ప్రతి విధమైన కన్ను పళ్ళు విడుదల పొందుకుందురు గాక. ఇప్పుడే నడుము నొప్పి నుంచి యేసు నామములో విడుదల కలుగును గాక. ప్రతి క్యాన్సర్ నొప్పి నుండి విడుదల పొందును కలుగును గాక. ప్రతి విధమైనటువంటి ఆ లివర్ లివర్ ఉన్నటువంటి లివర్ వ్యాధులతో బాధపడుతున్న వారు నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే లివర్ ఫంక్షన్ క్రొత్తగా పనిచేయును గాక. ఇప్పుడే చంటి బిడ్డ కలిగినట్లుగా చంటి బిడ్డ ఆరోగ్యము కలుగును గాక. ఏ లేని వలె దుప్పి వలె గొంతులు వేసే అభిషేకం నీ మీదకు వచ్చును గాక. పరముల తొమ్మిది పరవశించును గాక. దేవుని మహిమ నిన్ను అల్లాడును గాక. రెండు రెట్లు ధనము, రెండు రెట్లు ఘనత, రెండు రెట్లు మహిమ, రెండు రెట్లు. నువ్వు వెళ్ళి నువ్వు వెళ్తున్నప్పుడే దారిలోనే నీకు మంచి మేలు సమాచారం ఇందువు గాక. ఈ రాబోతున్న మరల వచ్చే బుధవారం లోపులోనే రెండు రెట్లు ఆశీర్వాదాలు మీరు విందురు గాక. గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఉదయక్రీస్తు మహారాజుకి, ఉదయక్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడికి, రోగుల వైద్యుడికి, త్వరగా మెస్సయ్యకు ఆమేన్. వేస్తున్న కానుకలన్నిటిని అభిషేకించి వారి చేతులు గుంపులు విప్పి నీకు కానుకలను సమర్పిస్తుండగా వాటిని నీ చేతుల్లో పెడుతున్నాను. వాటిని మల్టిప్లై చేయండి, రెండింతలుగా చేయండి యేసు నామమున. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఇక మీ అందరికీ ప్రత్యేకమైన ప్రార్థన చేపడతారు.